ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మరియు ఆసుపత్రిలో గత నెలలో జరిగిన మెడికల్ విద్యార్థిపై అత్యాచారం చేసి హత్య చేసిన విషయంలో న్యాయం జరగలేదని రాజమండ్రి గైనకాలజిస్టులు అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ఐవి అరుణకుమారి అన్నారు. సోమవారం సాయంత్రం స్థానిక వెంకటేశ్వర నగర్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నందు రాజమండ్రి గైనకాలజిస్టులు అసోసియేషన్ సభ్యులు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు రాజకీయ నాయకుల సహకారంతో హాస్పిటల్ సిబ్బంది సాక్ష్యాలు తారుమారు చేస్తారనే ఆరోపణల మధ్య సిబిఐ విచారణ చేపట్టి నెల రోజులు దాటినా నిందితులను శిక్షించలేదన్నారు. కీలకమైన డిఎన్ఏ ఎవిడెన్స్ ఇప్పటి వరకు బయటికి రాకపోవడంతో కేసు పక్కదారి పడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. మానవ సమాజం సిగ్గుపడేలాగా అత్యంత పాశవికంగా ఒక డాక్టర్ ప్రాణాలు తీసిన నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇటువంటి దురాగతాలను అడ్డుకోవడానికి పటిష్టమైన చర్యలు అవసరమన్నారు. ఇప్పటికైనా ఉన్న చట్టాలను కఠినంగా అమలు చేయడం, లైంగిక హింసకు పాల్పడే వారికి కఠిన శిక్షలు పడేలాగా చేయాలని పేర్కొన్నారు. పాత్రికేయుల సమావేశంలో ప్రముఖ గైనకాలజిస్టులు ROG SY secretary Devisri, doctor Sandhyadevi, Sujatha, Venumadhavi, doctor Jyothi, doctor Deepti పాల్గొన్నారు.
రెస్పాండ్ అవుతూ మన రాజమండ్రి గైనకలాజికల్ అసోసియేషను చిన్న ప్రొటెస్ట్ మీటు ప్లాన్ చేసాం. కానీ మన వాతావరణం సహకరించక మా ప్రొటెస్ట్ మీట్ ఎందుకు 1 మంత్ అయిపోయింది, చాలా దారుణమైన క్రైమ్ జరిగి న్యాయం జరగలేదు, కనీసం దోషుల్ని ఇంకా అరెస్ట్ కూడా చేయలేదు. అందుకని మళ్ళీ ఒక్కసారి నేషన్ వైడ్ ప్రొటెస్ట్ చేద్దామని ప్రొటెస్ట్ మీట్ ప్లాన్ చేశాము. కానీ వాతావరణం సహకరించక ఈ ప్రొటెస్ట్ మీట్ని క్యాన్సిల్ చేసి మా పాత్రికేయ సహోదరులు మీ సాయంతో పబ్లిక్లోకి వెళ్ళడానికి దాన్ని ఇలా ప్రెస్ మీట్ కింద కన్వర్ట్ చేసాం. మా ఆహ్వానం ఇక్కడ మనందరం మీట్ అయ్యాము. మెయిన్ ఏంటంటే 1 మంత్ బ్యాక్ జరిగిన క్రైమ్ మీ అందరికీ తెలుసు, మా అందరికంటే మీరే బాగా ఫాలో అవుతున్నారు. సో ఆ అమ్మాయిని, ఒక డాక్టర్ని డ్యూటీలో ఉండగా ఆమె వర్క్ ప్లేస్లో, ఆమెకి సేఫెస్ట్ ప్లేస్ ఇవ్వాల్సిన వర్క్ ప్లేస్లో అతి దారుణంగా హింస హత్య చేయడం జరిగింది. ఈ విషయం మనందరికీ తెలుసు. దానికోసం నేషన్ వైడ్ దేశం అంతా కూడా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. దేశం అంతా కూడా డాక్టర్సే కాదు, నాన్ మెడికల్ అసోసియేషన్స్, విద్యార్థులు మొత్తం అందరూ కూడా దీనికి ప్రొటెస్ట్ చేస్తున్నారు. అయినా కానీ మనకి ఇంతవరకు దానికి న్యాయం ఏమీ జరగలేదు. ముందు పోలీసులు, కలకత్తా పోలీసులు దీని కేసు తీసుకున్నారు. బట్ వాళ్ళ యాక్టివిటీ అంత బాగలేదని, అక్కడ ఉన్న ఎవిడెన్స్లన్నీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయని ఈ కేసుని సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పింది. ఇవన్నీ విషయాలు మీకు తెలుసు. సిబిఐ చేతిలోకి వచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతున్నా కానీ ఎక్కడ ఇంకా ప్రోగ్రెస్ లేదు కేసులో. అందుకని ఆ విషయమై ఒక్కసారి మళ్ళీ ఒక ప్రొటెస్ట్ చెప్దామని చెప్పి nation wide all gynaecological association ఈరోజు సెప్టెంబర్ 9 అంటే ఈ క్రైమ్ జరిగి కరెక్ట్గా 1 మంత్ ఈ రోజుకి, అందుకని ఈ protest meet and press meet arrange చేశాం. మా డిమాండ్స్ ఏంటంటే వీలైనంత తొందరగా ఈ కేసు సాల్వ్ చేయాలి, వీలైనంత తొందరగా ఎవరైతే నేరస్తులు ఉన్నారో ఈ కేసు అసలు ఏం జరుగుతుంది, ఒకళ్ళ నేరస్తులా the gang రేపా అనేది కూడా ఇంకా మనకి పూర్తిగా క్లారిటీ లేదు. ఒకసారి దీన్ని కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి దీనికి సరైన తీర్పు చెప్పాలని, ఎవరైతే ఆ క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళకి వీలైనంత తొందరగా శిక్ష వేయాలని, ఆ శిక్ష ఎలా ఉండాలంటే ఎంత తొందరగా జరగాలంటే ఇంకొకళ్ళు ఇలాంటి crimes against doctors is a non bailable cognizable crime అని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ లా పాస్ చేసింది. బట్ దాని ఇంప్లిమెంటేషను అంత కరెక్ట్గా జరగట్లేదు. అందుకని మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ లాస్ ఏదైతే ఉన్నాయో మన డాక్టర్స్ ప్రొటెక్షన్కి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. రెండు, ఇప్పుడు దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే ఈ doctors health care system protection అంతా స్టేట్స్కి అప్ చెప్పారు. ఏ స్టేట్ లా వాళ్ళు చేసుకోవాలి, ఏ స్టేట్కి సంబంధించిన లాస్ వాళ్ళు ప్రొవైడ్ చేసుకుని వాళ్ళ హెల్త్ కేర్ సిస్టమ్ని వాళ్ళు చూసుకోవాలి అని. బట్ ఇలా అయితే ఏమైందంటే ఏ స్టేట్ రూల్స్ ఆ స్టేట్స్, ఓన్లీ 17 స్టేట్స్ ఈ హెల్త్ కేర్ సిస్టమ్ని ప్రొటెక్ట్ చేయడానికి రూల్స్ ఫామ్ చేసుకున్నాయి. మిగతా అసలు కరెక్ట్ రూల్స్ కూడా లేవు. అండ్ ఏ స్టేట్ రూల్ ఆ స్టేట్ది, అందుకని వీటి ఇంప్లిమెంటేషన్ కూడా అంత ప్రాపర్గా జరగట్లేదు. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే సెంట్రల్ లా కావాలి. ఈ వైలెన్స్ అగేనెస్ట్ డాక్టర్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి స్ట్రిక్ట్ రూల్స్ కావాలి, సెంట్రల్ లా కావాలి. ఏ రూల్స్ అయితే ఇంప్లిమెంట్ చేశారో, ఏ రూల్స్ అయితే ఫామ్ చేశారో అవన్నీ కరెక్ట్గా ఇంప్లిమెంట్ కావాలి. మా సెకండ్ డిమాండ్ ఏంటంటే ఉమెన్ ప్రొటెక్షన్ కావాలి. Safe anywhere, not only in health care systems, anywhere there should be a safe environment for the women workers. Third ఏంటంటే హాస్పిటల్స్ అన్నింటినీ సేఫ్ జోన్స్ కింద ప్రకటించాలి. మాకు సరైన సెక్యూరిటీ సిస్టమ్ కావాలి. Private, public, any health care system and all health care professionals, not only doctors, nursing staff, lab staff, medical shop, all health care providers should be protected. Safe environment కావాలి. దీనికి మన సుప్రీంకోర్టు ఏం చేశారంటే ఒక నేషనల్ టాస్క్ ఫోర్స్ని అపాయింట్ చేశారు. మన ఆంధ్రాలో కూడా ఆ టాస్క్ ఫోర్స్లో ఒక నలుగురు ఐదుగురు వెల్ నోన్ డాక్టర్స్ కూడా ఇంక్లూడ్ అయ్యారు. వాళ్ళందరూ కూడా కొన్ని ప్రోటోకాల్స్, కొన్ని రూల్స్ అన్ని ఫామ్ చేస్తున్నారు, how to protect this system అని చెప్పి. ఈ లోపల మన స్టేట్ గవర్నమెంట్, మన సుప్రీంకోర్టు ప్రతి స్టేటు కూడా తన ఓన్ ప్రొటెక్షన్ సిస్టమ్స్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలని చెప్పారు. ఆ నేపథ్యంలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని రూల్స్ పాస్ చేశారు. అవన్నీ మీకు తెలిసినవే. అంతే. చాలా thanks అండి. ఈ ఏమంటే మేము పోలీస్ ఫోర్స్ని అదేం పెట్టుకోలేము. మీకు ఏం కావాలి కదా, ఏం పెట్టుకో, ఏమంటే మీ క్వశ్చన్ అండి?
హాస్పిటల్స్లో ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నాం ప్రజెంట్ అండి?
మేము ఏం తీసుకున్నారనే
మీరు అంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ కదా, అంటే మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే సెక్యూరిటీ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ అటువంటి జరగకుండా మీరు ఏం తీసుకుంటారు?
సో మేము మా అసోసియేషన్ కింద మేము ఒక టీం ఫామ్ చేసుకుంటున్నాం. ఒకటి ఎవరి హాస్పిటల్ వాళ్ళకి సెక్యూరిటీ గార్డుని పెట్టుకుంటాం, and we are trying to form a team. So ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్గా మా టీం అంతా మిగతా వాళ్ళకి హెల్ప్ చేయడానికి, అంతేగా. అది మేము ప్రస్తుతం ఫామ్ చేసుకుంటున్నాం మా సెక్యూరిటీ సిస్టమ్ అది.
మీ ఓన్ ప్రొడక్ట్ పెట్టుకుంటారు.
అండ్ ఇప్పుడు ఏంటంటే ఇమీడియట్గా విత్ ఇన్ 1 డే ఎఫ్ఐఆర్ అవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఏదైనా అవ్వగానే ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే వాళ్ళు వచ్చి మాకు సెక్యూరిటీ ఇవ్వాలని.
మీరు ఏమైనా ఫేస్ చేస్తే ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తారు మేడం ఇటువంటి ఇష్యూస్లో పబ్లిక్ నుంచి అంటే పేషెంట్ బంధువుల నుంచి కానీ సంథింగ్ బయట నుంచి ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, డైరెక్ట్ మీరు డాక్టర్లను కాదు మీ స్టాఫ్, మీరు అనే ఉమెన్ ప్రొటెక్షన్ వాళ్ళ నుండి అంటే ఎదుర్కొనే ఇబ్బందులు ఏమైనా ఉంటాయా?
అంటే ఇది అని ఖచ్చితంగా చెప్పలేనండి. చాలా ఇన్సిడెంట్స్ రాజమండ్రిలో జరిగినాయి, మీకు తెలుసు. ఏదైనా కొంచెం కేసు బ్యాడ్ అయితే వెంటనే హాస్పిటల్కి రావడం, డాక్టర్ మీద చేయి చేసుకోవడం, అవన్నీ హాస్పిటల్ బదులు కొట్టడం, ఇలాంటి incidents almost once in a while మన రాజమండ్రిలో జరగడం అనేది మన అందరికీ తెలుసు. ఇన్ఫాక్ట్ ఏ డాక్టరు కూడా పేషెంట్ బ్యాడ్ అవ్వాలని కోరుకోరు. తనకి వీలైనంత, తనకి చేతనైనంత పేషెంట్ చక్కగా ట్రీట్మెంట్ చేసి బయటికి పంపిద్దామనే ప్రయత్నం. బ్యాడ్ స్టేజ్లో వచ్చినప్పుడు మనం దేవుళ్ళం కాదు కదా, మన ప్రయత్నం అంతా అయినా కానీ ఒక్కొక్కసారి వర్స్ట్ అవ్వచ్చు. అలాంటి టైంలో ఏం జరిగింది నాకంటే మీ అందరికీ ఇంకా బాగా తెలుసు. చాలా చోట్ల మన రాజమండ్రిలో, మన రావులపాలెంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి.
రీసెంట్గా రావులపాలెంలో కూడా హాస్పిటల్లో డాక్టర్కి ఏ సంబంధము లేదు, పేషెంట్ని ట్రీట్ చేస్తున్నారు. ఇద్దరు రెండు వర్గాల వాళ్ళు వాళ్ళ మధ్యలో గొడవలతో డాక్టర్లు అడ్డొచ్చారని చెప్పి వాళ్ళని కూడా కొట్టారు. ఇది చాలా అన్యాయం, అలా చేయకూడదు. డాక్టర్ ఇప్పుడు వైద్యం చేయడానికి ట్రై చేస్తాడు, బతికించడానికి ట్రై చేస్తారు, కానీ ఇలా చంపేయడానికి కాదు కదా.
ఒక్క విషయం నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మీతోటి, కరెక్టో తప్పో నాకు తెలియదు. ఇక్కడ ప్రాక్టీస్లో ఉన్నాను నేను. ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో నా వ్యూస్ ఎలా ఉండే అంటే, ఈ పేషెంట్ వస్తే నేను కాకపోతే ఎవరు సేవ్ చేస్తారు, నేను కాకపోతే వీళ్ళకి ఎవరు ట్రీట్మెంట్ ఇస్తారు, I should do it అనే అంత బాధ్యత నాకు ఉండేది. ఇన్ఫాక్ట్ నా ఫ్యామిలీని కూడా కాదని రాత్రి పగలు హాస్పిటల్లో ఉండి సర్వీస్ చేయాలనే మూడ్ ఉండేది. కొన్ని రోజులు జరిగేసరికి ఏమైందంటే, అంతా చేసిన తర్వాత ఈ ఎన్విరాన్మెంట్ ఎలా మారిందంటే ఇప్పుడు లైక్ ఎన్విరాన్మెంట్ ఆ డాక్టర్స్ ఇది కూడా first safety, next service. First నీ సేఫ్టీ చూసుకో, తర్వాత సర్వీస్ చేయి అనే పద్ధతికి ఇప్పటి ఎన్విరాన్మెంట్ ఈ 30 ఇయర్స్లో I can see the change. అప్పుడు సర్వీస్ ఫస్ట్ అనుకునేవాళ్ళం, ఫ్యామిలీ కూడా నెక్స్ట్ అనుకునేవాళ్ళం. ఇప్పుడు సేఫ్టీ ఫస్ట్, సర్వీస్ నెక్స్ట్ అనే స్టేజ్కి ఎన్విరాన్మెంట్ మరి దాంట్లో మార్పు రావాలి. It should be a beginning of the change. ఒకసారి మా డాక్టర్స్కి ఖచ్చితమైన ప్రొటెక్షన్ వచ్చింది, మా మీద మాకు పేషెంట్కి మధ్యలో కరెక్ట్ అయిన రిలేషన్షిప్ మళ్ళీ ఆ పాత రిలేషన్షిప్ మళ్ళీ వచ్చింది, ధైర్యంగా మేము ట్రీట్మెంట్ చేయగలిగిన స్టేజ్ రావాలి. దానికి ఇది should be a beginning of the change, అంతకంటే ఇంకేం లేదండి. అండ్ there కొన్ని రూల్స్ చెప్పారు, ఇంకా అది కంప్లీట్గా ఇంప్లిమెంటేషన్ రాలేదు. It will take 1 or 2 months. ఇంకా అది ఇంప్లిమెంటేషన్ వచ్చే లోపల స్టేట్ గవర్నమెంట్స్ని తీసుకోమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. It's a order by Supreme Court.
సుజాత అండి, మాది Raju neuro and multi speciality hospital. అంతకుముందు మేడం చెప్పినట్టు ఫస్ట్ హాస్పిటల్లో మేము ఓన్లీ ట్రీట్మెంట్ ఒక్కటి చూసుకుంటే చాలు పేషెంట్ గురించి అని ట్రీట్మెంటే ఎక్కువ దృష్టి పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ గొడవల్లో ఎవరొచ్చి గొడవ పెడతారో ఏం చేస్తున్నారో తెలియట్లేదు. ముందు ఏంటంటే అసలు ఈ పేషెంట్ మనల్ని గొడవ పెడతాడా లేదా, మన సేఫ్టీ ఏంటి, ఇది ఫస్ట్ చూసుకోవాల్సి వస్తుంది. ట్రీట్మెంట్ కంటే కూడా ముందు ఇది చూడాల్సి వస్తుంది. అందువల్ల ఈ డాక్టరు అసలే మనం చాలా స్ట్రెస్ తీసుకొని వైద్యం చేస్తాము. అలాంటిది ఆ స్ట్రెస్లో మనం పేషెంట్ని పట్టించుకోవాలా లేకపోతే ఈ వీళ్ళు గొడవలు పెడతారో అర్థం కావట్లేదు. అందువల్ల చాలా మాకు కూడా చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది ట్రీట్మెంట్ చేయాలంటే కూడా. డే అండ్ నైట్, ఒక రాత్రి ఉండదు పగలు ఉండదు, ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తుందో ఎప్పుడు వెళ్ళాలో అని చెప్పి ఫ్యామిలీని కూడా మేము పట్టించుకోకుండా అన్నీ చేస్తున్నా సరే మాకు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. పేషెంట్స్ నుంచి జరుగుతున్నాయి, అలాగే వర్క్ ప్లేస్లో జరుగుతున్నాయి, ఇంకెక్కడికి వెళ్ళినా ఇలాగే మహిళల మీద ఇలాగే జరుగుతున్నాయి. అందువల్ల లేడీ డాక్టర్స్ ఎస్పెషల్లీ సర్వీస్లో చేయాలన్నా కూడా, నైట్ డ్యూటీస్ చేయాలన్నా కూడా రేపు పొద్దుట హాస్పిటల్స్లో దొరుకుతారో లేదో కూడా భయంగానే ఉంది అది. అందువల్ల ఇంకా మన అదృష్టం ఏంటంటే సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని ఈ కేసుని చేస్తున్నారు. బహుశా తీర్పు రావచ్చేమో ఇంకొక 1 or 2 మంత్స్లో. కొంచెం లేట్ అయింది, కాకపోతే మనం ఏంటంటే ఇంకా లేట్ అయింది లేట్ అయింది అని చెప్పి మనం ప్రొటెస్ట్ చేస్తున్నాము ఇలాగా.
అరాచకానికి ఇంతవరకు ఎటువంటి సరైన తీర్పు కానీ న్యాయం కానీ అన్యాయం జరిగిన ఆడపడుచుకు జరగలేదని చెప్పి యావత్ భారతదేశంలో ఉన్న అందరు గైనకాలజిస్టులు ఒక మాట అనుకుని ఈవేళ అన్ని ఏరియాస్లోని ఇండియాలో ఎక్కడైతే గైనకాలజికల్ సొసైటీలు అసోసియేషన్లు ఉన్నాయో అందరూ కూడాను ఇవాళ యావత్ భారతదేశము కూడాను మధ్యాహ్నం 3 నుంచి 4 గంటల లోపు ఒక నిరసన కార్యక్రమం, ఏ సొసైటీకి తోచిన నిరసన కార్యక్రమం ఆ సొసైటీ అంటే కొంతమంది మెమరాండంలు ఇస్తున్నారు, కొంతమంది ర్యాలీలు చేస్తున్నారు, కొంతమంది ఇలా ప్రెస్ మీట్లు పెట్టి కొంతమంది ధర్నాలు చేస్తున్నారు. సో మనకి ఈ రాజమండ్రిలో ఈవేళ వాతావరణం గురించి అనుకూలించక మనం ముందుగా పుష్కర్ ఘాట్లో అనుకున్నాము, బట్ అనుకూలించక ఈవేళ ఐఎంఏ హాల్లో మనందరం ఇక్కడ చేరుకోవటం జరిగింది. ఇవన్నీ కూడాను అంటే ఎందుకు మేడం నెల రోజులు అయ్యింది ఇంకా తీర్పు రాలేదు కదా, మీరు ఈ నిరసన వల్ల మీరు ఏమి చేద్దాం అనుకుంటున్నారు, మీ ఏం తెలుపుదాం, ఇవన్నీ కూడాను నేషనల్ ఫాగ్సీ వాళ్ళు మన ప్రధానమంత్రి గారి దృష్టికి, ప్రెసిడెంట్ గారి దృష్టికి, అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి దృష్టికి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఇంకా నిరసన ఉంది జనాల్లో, సత్వర న్యాయం కోరుకుంటున్నారు, తోటి మహిళలుగా జరిగిన అన్యాయానికి తీర్పు ఇంకా ఇవ్వలేదన్న నిరసన వాళ్ళలో కనపడుతుందన్నది పెద్దల దృష్టికి తీసుకెళ్ళటానికే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అది మెయిన్.
బయట అయితే ఉందండి సార్, not only doctors.
Nirbhaya ఉందండి, ఎంటైర్ ఇండియాలో దానికి సపోర్ట్ చేసింది.
Nirbhaya అవును.
ఒక్క నిమిషం అండి.
డాక్టర్స్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, మిగతా ఫీల్డ్ వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని, ఫీల్డ్ వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అని. మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ప్రతి స్త్రీకి నేను తెలియజేస్తుంది ఏంటంటే, ఇది డాక్టర్ సమస్య కాదు, ఇది ఒక స్త్రీ సమస్య. వర్కింగ్ ఉమెన్ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన సమస్య. చాలామంది షాపింగ్ మాల్స్లో కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ చాలా ఫీల్డ్లో వర్క్ చేస్తారు, డే అండ్ నైట్ డ్యూటీస్ చేస్తారు. వాళ్ళందరికీ గురించి కూడా చెప్తున్నాను, ఇది ఒక సేఫ్టీ గురించి చేస్తున్న నిరసన. మీరు అందరూ కూడా ప్రతి ఫీల్డ్లో ఉన్న స్త్రీ వర్కింగ్ ఉమెన్ కూడా ముందరికి రావాలని కూడా కోరుకుంటున్నాను. ఇది ఒక స్త్రీ సమస్యగా భావించండి, డాక్టర్ సమస్య కింద కాకుండా. Thank you అండి.
గైనకాలజిస్ట్. ఈరోజు ఈ నిరసన ద్వారా ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా రేస్ చేయాలనుకుంటున్నామండి. ఇప్పటిదాకా జస్టిస్ జరగలేదు, జస్టిస్ జరగలేదు అంటే లాస్ అవన్నీ టైం పడతాయి రావడానికి, మాకు అర్థమవుతుంది. కానీ 1 మంత్ పట్టదండి డిఎన్ఏ ఎవిడెన్స్ బయటికి రావడానికి. అరుణ్ కుమారి మేడం చెప్పినట్టు అసలు సింగిల్ పర్సనా గ్యాంగ్ రేప్ అనేది కూడా ఇంకా అఫీషియల్ స్టేట్మెంట్స్ అయితే ఎవరు రిలీజ్ చేయలేదు. లాట్స్ ఆఫ్ సీమెన్ దొరికింది అని చెప్పారు. So that points out to gang rape అని చెప్పారు. కానీ యాక్చువల్ డిఎన్ఏ ఎవిడెన్స్ ఏంటి, కల్ప్రిట్స్ ఎవరు, ఒకళ్ళు ఎవరో ఒకళ్ళని పట్టుకున్నారు అంతే. బట్ ఇది ఒకళ్ళు చేసిన పని కాదు అని ఆల్రెడీ ప్రూవ్ అయింది. సో మిగతా వాళ్ళు ఎవరిని కూడా బయటికి తేలేదు, ఎవరిని వాళ్ళు పట్టుకోలేదు. సిబిఐకి వెళ్ళి కూడా ఇప్పటికీ అట్లీస్ట్ 3 వీక్స్ అవుతుంది. సో న్యాయం అనేది అయితే ఖచ్చితంగా జరగలేదు. అండ్ డాక్టర్ వర్ధిని చెప్పినట్టు ఇది డెఫినెట్లీ డాక్టర్స్ గురించే కాదండి. యా, మేమందరం ఎక్కువ రియాక్ట్ అవుతున్నాం, ఎందుకంటే మేమందరం కూడా రాత్రి పగలు లేకుండా ఇప్పటిదాకా ఎప్పుడు కూడా ఎవరము మా హాస్పిటల్స్కి వెళ్ళడానికి ఎవరు కూడా భయపడిన వాళ్ళం కాదు. 2 o'clock అయినా, 3 అయినా, 4 అయినా, అర్ధరాత్రి అంతా అక్కడే ఉన్నా ఇప్పటిదాకా ఎప్పుడు కూడా I'm sure మాకే కాదు ఇంకే డాక్టర్కి కూడా ఇది మేము సేఫ్ కాదేమో అని అనిపించింది. బట్ ఇప్పుడు అందరికీ అనిపిస్తుంది. ఇది వరకు మేము కాలేజీలో చదువుకునేటప్పుడు అప్పుడు నైట్ అంతా వర్క్ చేసినా కానీ వేరే చోటికి వెళ్ళాల్సి వచ్చిన ఫస్ట్ పేషెంట్ గురించి ఆలోచించాం. కానీ ఎప్పుడు కూడా మాకేమన్నా సేఫ్టీ ప్రాబ్లమ్ అనేది ఐడియా లేదు. బట్ ఈ క్రైమ్తో అందరికీ అదొకటి ఒక జోల్ట్ లాగా వచ్చింది. అందుకనే డాక్టర్స్ అందరం నిరసన వ్యక్తిస్తున్నాం. బట్ ఇది డెఫినెట్లీ అందరు ఆడవాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది. అందుకే ఇలాగా మీలాంటి మీడియా వాళ్ళు దీన్ని హైలైట్ చేయాలి. ఇది ఒక సేఫ్టీ సమస్య, ఇది ఒక విమెన్ ఇష్యూ అనేది మనము నేర్చుకోవాలి. అండ్ విమెన్ ఎప్పుడైతే సేఫ్ ఫీల్ అవ్వట్లేదో, మేడం అన్నారు ఇప్పుడు మనకి నైట్ డ్యూటీలకి రావడానికి ఆడవాళ్ళు దొరక్కపోతే హెల్త్ సిస్టమ్ అనేది ఆగిపోతుందండి. ఇండియాలో 60%కి పైగా డాక్టర్స్ ఆడవాళ్ళు, నర్సెస్ చూసుకుంటే ఇంకా ఎక్కువ పర్సంటేజే ఉంటుంది. సో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సింది, ఇప్పుడు స్ట్రిక్ట్ రూల్స్ మేము ఎందుకు కావాలనుకుంటున్నాము అంటే జనాలకి భయం అనేది రావాలి. అండ్ డెఫినెట్లీ డాక్టర్స్ హాస్పిటల్స్లో ఒక సేఫ్ ఏరియా లాగా ఉండాలి.
మాట్లాడే విధానం కూడా దీని మీద ఉంటుంది. ప్రతిసారి ఓన్లీ డాక్టర్సే కల్ప్రిట్స్ అవ్వరు, చాలా చాలా ఇష్యూస్ కూడా ఉంటాయి. అండ్ ఆ వాళ్ళ యాటిట్యూడ్, పేషెంట్స్ యాటిట్యూడ్స్ డెఫినెట్లీ మారాలి. అండ్ అటాక్ చేయడము అనేది it is not a simple thing. అని.